ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం రామాయణంలో చెప్పబడినటువంటి ఆయుధాలు, అస్త్రశస్త్రాలు, అదేవిధంగా వివిధ ఔషధాలు తదితరాల గురించి మాట్లాడుకుందాం. రామాయణంలో రాముడు, lakshmana, ravana, indrajittu ముఖ్యంగా ఈ యొక్క అస్త్రశస్త్రాలు వాడిన విషయం మనం గమనిస్తూ ఉంటాం. viswamitra మహర్షి, agasthya మహర్షి వీటన్నిటికీ మూలంగా కనపడతారు. viswamitra మహర్షి యజ్ఞం అనే మిషతో రాముణ్ణి తనతో పంపించమంటూ dasharatha మహారాజుని అడుగుతాడు. అప్పుడు dasharatha మహారాజు, ముక్కుపచ్చలైనటువంటి పసిబాలుడు ఎట్లా పంపిస్తాను స్వామి, మీరు కనికరించండి, కావాలంటే నేను వస్తాను, అంతేగాని పిల్లవాడిని పంపించలేను అని చెప్పని ప్రాధేయపడతాడు. అప్పుడు viswamitra మహర్షి, నువ్వు నీ బిడ్డలంతా సుఖంగా ఉండండి, నేను వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు వశిష్ఠ మహర్షి అప్పుడు చెప్తాడు, ఎవరికి? dasharatha మహారాజుకి, మహారాజా, viswamitra తనంతట తాను ఈ రాక్షస సంహారం చేయలేని మనిషి కాదు. అతడు ఎంతో ఘనమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి, ఎంతో తపస్శాలి, ఆయన దగ్గర ఎన్నో ఆయుధాలు ఉన్నాయి, ఎన్నో అస్త్రశస్త్రాలు ఉన్నాయి, అంతేకాకుండా తను కొత్తగా క్రియేట్ కూడా చేయగల శక్తి ఉన్నటువంటి వాడు. అతడు మీ రాముడిని ఒక మిషతోటి తీసుకెళ్తున్నాడు, తద్వారా రాముడికి ఎన్నో అస్త్రశస్త్రాలు లభించడమే కాకుండా ఎంతో మేలు జరుగుతుంది, అనుభవం వస్తుంది, పంపించమని చెప్పని వశిష్ఠ మహర్షి ఈ యొక్క dasharatha మహారాజుకి అడ్వైజ్ చేస్తాడు. అప్పుడు dasharatha మహారాజు నెమ్మదించి viswamitra మహర్షితోటి శ్రీరామచంద్రుని పంపిస్తాడు. అప్పుడు ఎండ కన్నెరిగినటువంటి ముక్కుపచ్చలారని బాలకులు రామలక్ష్మణులు వాళ్ళందరూ కూడా viswamitra మహర్షిని అనుసరించి వెనకాలే నడుచుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు వాళ్ళని చూసినప్పుడు ఆయనకెంతో ప్రేమ కలిగింది, వాత్సల్యం పొంగిపొర్లింది. రాజకుమారులు రమ్మనగానే నాతోటి వాళ్ళ తండ్రి ఆజ్ఞ పాలించి వస్తున్నారు అనేటువంటి ఆనందంతో వాళ్ళకి బల అతి బల అనేటువంటి విద్యను నేర్పిస్తాడు viswamitra మొదట్లో. ఆ బల అతి బల విద్యల వలన వాళ్ళకి జ్వరం రాదు, వాళ్ళు నిద్రపోతున్నా కూడా వాళ్ళ శత్రువులు వాళ్ళని ఏం చేయలేరు, అలసట ఉండదు, ఆకలి దప్పులు ఉండవు. ఇవన్నీ కూడా viswamitra చెప్పి వారికి బల అతి బల విద్యను ఉపదేశం చేస్తాడు. ఆ తర్వాత దారిలో ఒక వనంలోకి ప్రవేశిస్తారు వాళ్ళు. ప్రవేశించినప్పుడు తాటకి అనేటువంటి రాక్షసి ఒక్కసారిగా వీళ్ళ మీదకి దాడి చేసే ప్రయత్నం చేస్తుంది. ఆ సందర్భంలో viswamitra వెంటనే ఆ తాటకను సంహరించమని చెప్పి శ్రీరామచంద్రమూర్తిని ఆదేశిస్తాడు. అప్పుడు స్త్రీ అయినప్పటికీ తండ్రి ఆజ్ఞానుసారం viswamitra మహర్షి ఏం చెప్తే అది చెయ్యాలి కాబట్టి శ్రీరామచంద్రుడు తాటక సంహారానికి పూనుకుంటాడు. సో మొట్టమొదట రాక్షస రాక్షసి సంహారంలో మొదటి వంతు తాటకకి పడుతుంది. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మకు పూతనతోటి పడింది, ఇక్కడ శ్రీరామచంద్రుడికి తాటకతోటి ఫస్ట్ బోణి అన్నమాట. ఆ విధంగా జరిగిన సందర్భంలో శ్రీరామచంద్రుడు శబ్దవేది విద్య ద్వారా తాటక ఉన్నటువంటి ఆనుపానులు తెలుసుకుని బాణప్రయోగం చేసి ఆమెను సంహరిస్తాడు. ఈ విధంగా జరిగిన తర్వాత అప్పుడు viswamitra మహర్షి సంతోషంతో నేను నీకు అత్యుత్తమమైనటువంటి నా అస్త్ర సంపదనంతా కూడా నీకు ఇస్తాను, స్వీకరించు అంటాడు. అసుర గంధర్వులు ఎవరైనా కానీ, కిన్నెర కింపురుషులు, యక్షులు ఎవరైనా కానీ నిన్ను ఎదిరించలేరు ఈ దివ్యాస్త్రాస్త్రాల మహిమతోటి, ఈ దివ్య శస్త్రాస్త్రాల మహిమతోటి అని చెప్పనేసేసి ఆయన శ్రీరామచంద్రుని కూర్చోబెట్టి ఒక్కొక్క అస్త్రాన్ని ఉపదేశం చేస్తాడు. ఆ అస్త్రాల యొక్క లిస్టు చదివితే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటి శ్రీరామచంద్రుడి దగ్గర ఎన్ని అస్త్రాలు ఉన్నాయా, ఇవన్నీ వాడాడా, కొన్నే వాడాడా అని ఆశ్చర్యం కలుగుతుంది. మీకు ఆ లిస్టు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆయన ఏం చెప్తాడంటే, రామచంద్ర, ధర్మచక్ర, కాలచక్ర, విష్ణు చక్రాలు అనేటువంటి అత్యుత్తమమైనటువంటి ఆయన ఇంద్రాస్త్రాలు ఇవన్నీ కూడాను, ఇవన్నీ తీసుకో. అలాగే వజ్రాస్త్రం, అలాగే శివుడు ప్రయోగించే శూలాన్ని ఇస్తున్నాను తీసుకో. అలాగే బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ఇస్తున్నాను, ఐషికాస్త్రాన్ని ఇస్తున్నాను. అలాగే అత్యుత్తమమైనది, అద్భుతమైనది, బ్రహ్మ నిర్మితమైనటువంటి బ్రహ్మాస్త్రాన్ని కూడా నీకు ఇస్తున్నాను rama, దీంతో నువ్వు అద్భుతాలు చేయగలుగుతావు అని చెప్పాడు. అక్కడ ఆగాడు viswamitra. మోదకి శిఖిరి అనేటువంటి రెండు గదలను ఇస్తున్నాను, ఇవి ప్రజ్వరిల్లే అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉంటాయి. అదేవిధంగా శుష్కము ఆర్ద్రమైనటువంటి రెండు పిడుగులు, పైనాకాస్త్రం, అలాగే నారాయణాస్త్రం, ఆ నారాయణాస్త్రాన్ని కూడా ఈ viswamitra మహర్షి శ్రీరామచంద్రుడికి అప్పచెప్తాడు. అదేవిధంగా rama శిఖర అనేటువంటి ఒక అస్త్రం ఉంది, ఇది అగ్నిదేవుడికి చాలా ప్రీతపాత్రమైనది. అదే శిఖర అనే అస్త్రమే ఆగ్నేయాస్త్రంగా పిలువబడుతుంది. దీన్ని రాముడు వాడాడు. అదేవిధంగా ప్రధన అనేటువంటి వాయువ్యాస్త్రాన్ని కూడా ఈ యొక్క viswamitra మహర్షి రాముడికి ఉపదేశం చేశాడు. అంతేకాకుండా హయశిరస్సు, క్రౌంచాస్త్రము అనే రెండు శక్తులను కూడా శ్రీరామచంద్రుడికి ఇవ్వటం జరుగుతుంది. అలాగే రాక్షసులు ధరించేటువంటి కంకాళము, కపాలము, కంకణము అనేటువంటి ముసలాలు ఉంటాయి, అవి కూడా నీకు ఇస్తున్నాను rama అన్నాడు. అంతేకాకుండా వైద్యాధారం అనేటువంటి మహా అస్త్రాన్ని, నందనము అనేటువంటి ఖడ్గాలను కూడా శ్రీరామచంద్రుడికి ఇచ్చాడు. మీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడే. భవిష్యత్తులో agasthya మహర్షి వీటికి కాంపెన్సేట్ చేస్తూ ఫర్దర్గా విష్ణుధనుస్సును, అక్షయ తూణేరాలని, మరో రెండు ఖడ్గాలని agasthya మహర్షి ఈయనకి ఇస్తాడు. ఈ విధంగా రాముణ్ణి పూర్తి ఆయుధ సంపత్తితో ఉండే విధంగా ఈ మహర్షులు తయారు చేశారనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. సరే, మళ్ళీ కథలోకి వస్తే viswamitra మహర్షి ఇంతేకాకుండా మరెన్నో అస్త్రాలను ఇస్తున్నాను rama, భృశాస్వుని పుత్రులైనటువంటి అస్త్రాలు ఉన్నాయి, అవన్నీ కూడా నీ దగ్గర ఉండటం వలన చాలా గొప్ప శక్తి కలిగినటువంటివి, ఇవి కామరూపంలో నిన్ను ఎప్పుడూ కూడా అనుసరించి ఉంటాయి అని చెప్పి చెప్తూ సత్యవంతము, సత్యకీర్తి, దృష్టము, రభసము, ప్రతిహారతరము, పరాంగుముఖము, అవాంగ్ముఖము, లక్షాక్షము, విషమము, దృఢనాభము, సునాభము, దశాక్షము, అలాగే శతనక్త్రము, దశశీర్షము, శతోదరము, పద్మనాభము, మహానాభము, దుందునాభము, సునాభము, జోగిషము, కృశనము, నైరాస్యము, విమలము, యోగంధరము, హరిద్రము, దైత్యము, ప్రశమనము, సార్చిర్మాలి, ధృతి, మాలి, వృత్తిమంతము, రుచిరము, పితృసోమనసము, విధూతము, మకరము, కరవీరకరము, ధనము, ధాన్యము, కామరూపము, కామరుచి, మోహము, ఆవరణము, జృంభకము, సర్వనాభము, సంతానము, వరణము అనేటువంటి అస్త్రాలను కూడా ఈ విధంగా viswamitra మహర్షి శ్రీరాముడికి ఉపదేశం చేశాడు. ఇన్ని అస్త్రాలు ఉపదేశం చేసినప్పుడు శ్రీరామచంద్రుడు చాలా సంతోషంతో, మహర్షి అస్త్రాలను నాకు ఉపదేశం చేశారు, చాలా సంతోషం, వాటి ఉపసంహారం కూడా నాకు తెలియజేయండి అని చెప్పి అడిగాడు. ఒక కామన్ సెన్సు, సివిక్ సెన్సు, ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తిగా శ్రీరామచంద్రుడు ఇక్కడ కనపడతాడు క్లియర్గా. అస్త్రాలు ఇవ్వగానే సంతోషం పడపోలేదు ఆయన. వీటిని ఉపసంహరించడం కూడా నాకు నేర్పండి అని చెప్పి చెప్పినప్పుడు ఆయన ఉపసంహార మంత్రాలు కూడా ఉపదేశం చేశారు. ఈ విధంగా రామలక్ష్మణులు అత్యుత్తమైనటువంటి అస్త్రాలని సంపదను సమీకరించుకుని భవిష్యత్తులో జరగబోయేటువంటి దుష్ట శిక్షణ కోసం సన్నద్ధమయ్యారు. ఆ సందర్భంలో ఇక్కడ మరొక విషయం చెప్పాలి. రాముడు ఈ యొక్క అస్త్రశస్త్రాలు ఉపదేశం తీసుకున్న వెంటనే ఫస్ట్ ట్రైల్ వేశాడు. ఎక్కడ వేశాడంటే viswamitra మహర్షి యజ్ఞ ప్రాంతంలో 5-6 రాత్రుళ్ళు 6 పగళ్ళు రామలక్ష్మణులు ఇద్దరు కూడా కలిసి అక్కడ నిరంతరం కూడా నిద్రపోకుండా కాపలా కాస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో మారీచ సుబాహులు అనేటువంటి ఇద్దరు రాక్షసులు కూడా అక్కడికి వచ్చి అంతా రక్తమయంగా చేసిన సందర్భంలో ఈ యొక్క శ్రీరామచంద్రుడు ఆగ్నేయాస్త్రంతో సుబాహుడిని అక్కడికక్కడే చంపేస్తాడు. చంపేసిన తర్వాత మారీచుణ్ణి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మానవాస్త్రం అనేటువంటి ఒకటి ఉంది, అది మోహం కలిగింపజేసేటువంటి అస్త్రం అనమాట. ఆ గాంధర్వ మానవాస్త్రంతో శ్రీరామచంద్రుడు ఈ యొక్క మారీచుణ్ణి 100 యోజనాల దూరంలో పడేట్టు కొడతాడు. కొట్టేటప్పుడు కొట్టిన తర్వాత అంటాడు లక్ష్మణుడితోటి, lakshmana, ఈ అస్త్రాన్ని మనం అప్రిషియేట్ చేయాలి, ప్రశంసించాలి. ఎందుకంటే ఈ అస్త్రం మనిషిని చంపదు, స్పృహ కోల్పోయేలా చేస్తుంది, నిద్రొచ్చేలా చేస్తుంది, కానీ మనిషిని చంపదు, చాలా గొప్ప విషయము అని రాముడు లక్ష్మణుడితో అంటాడు. బహుశా ఇక్కడ మారీచుడు రాముడి చేతిలో మరణించకపోవడానికి కారణం భవిష్యత్తులో సీతాపహరణానికి అతడు బంగారు జింక రూపంలో రావాల్సి ఉండటమే కారణమేమో అనిపిస్తుంది. ఈ విధంగా జరిగిన తర్వాత రాముడు ఈ యొక్క అరణ్యవాసం చేసేటప్పుడు 14,000 మంది ఖరదూషణాది రాక్షసులు చుట్టుముట్టి ఆయన్ని ఒళ్ళంతా చిత్రవధ చేసి కొడతారు రాముడిని. రాముడు ఒళ్ళంతా రక్తం, కవచం పిగిలిపోతుంది. పిడికిల మీద రథం ధనుసు ఇట్లా పట్టుకున్నటువంటి రాముడి యొక్క చేతి పిడికిల మీద ఈ యొక్క ఖరదూషణాదులు రాక్షసుల బాణాలు గుచ్చుకుంటాయి. కవచం పిట్లిపోతుంది, కవచం కింద పడిపోతుంది. అప్పుడు ఒళ్ళంతా కూడా తూట్లు పడేట్టు ప్రతి అవయవం మీద కూడా వాళ్ళు రక్తధారలు కురిసేట్టుగా కూడా బాణ ప్రయోగం చేసినప్పుడు రాముడు రెచ్చిపోయి 14,000 మందిని ఒక సుమారుగా ఒక గంట సమయం లోపలే 14,000 మందిని తుత్తునీలుగా కొట్టేశాడు. వాళ్ళ యొక్క రథాలు, ఏనుగులు, గుర్రాలు మొత్తం పీనుగుల దెబ్బగా మారిపోతుంది ఆ ప్రాంతం. ఆ రకమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రతాపాన్ని రాముడు చూపించినప్పుడు గాంధర్వాస్త్రాన్ని వాడినట్టుగా కూడా రామాయణంలో చెప్పబడింది. అదేవిధంగా 2 లక్షల మంది ప్రత్యేక అసురదళం ఉన్నటువంటి రావణుడి సైన్యాన్ని కూడా ఈ గాంధర్వాస్త్రం వంటి దివ్యాస్త్రము, ఇతర దివ్య శస్త్రాస్త్రాలతో కూడా రాముడు వాళ్ళందరినీ కూడా నిహతుల్ని చేశాడు అని చెప్పని కూడా చెప్తారు. ఇహ రాముడు తర్వాతి కాలంలో కుంభకర్ణుడితోటి యుద్ధం చేసే సందర్భంలో కుంభకర్ణుడి చేతులు రెండూ కూడాను నరికేయటం కోసం వాయువ్యాస్త్రాన్ని, ఇంద్రాస్త్రాన్ని ప్రయోగం చేశాడు. ఆ రకంగా రెండు చేతుల్ని ఆ రెండు అస్త్రాలతోటి ఖండించాడు. ఎందుకంటే కుంభకర్ణుడు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, జయవిజయుల్లో ఒకడు. అదేవిధంగా ఆ తర్వాత రామరావణ యుద్ధం జరిగినప్పుడు రాముడు రావణుడు ఎలాంటి అస్త్రప్రయోగాలు చేస్తున్నారు అనేది కూడా వాల్మీకి మహర్షి చాలా ఆసక్తిగా చెప్తారు. రాముడు రావణాసురుడు అసురాస్త్రం వేసినప్పుడు రాముడు ఆగ్నేయాస్త్రంతో దాన్ని నిర్మూలించాడు. అప్పుడు రావణుడు ప్రత్యేకంగా మైనిర్మితమైనటువంటి రౌద్రాస్త్రం వేసినప్పుడు రామచంద్రుడు గాంధర్వాస్త్రంతో దాన్ని కొట్టాడు. కొట్టగానే వెంటనే రావణాసురుడు మళ్ళీ సౌరాస్త్రం ప్రయోగించాడు అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రావణాసురుడు గాంధర్వాస్త్రం వేసినప్పుడు రాముడు కూడా గాంధర్వాస్త్రం వేసి దాన్ని వమ్ము చేశాడు. అదేవిధంగా రావణాసురుడు దైవాస్త్రం వేసినప్పుడు రాముడు కూడా దైవాస్త్రమే వేశాడు. రావణుడు రాక్షసాస్త్రం ప్రయోగించినప్పుడు రాముడు గరుడాస్త్రం ప్రయోగించి దాన్ని తిప్పికొట్టాడు. చివరికి రాముడు మాతల సలహా మేరకు చివరికి బ్రహ్మాస్త్రంతో కానీ వీడు చావడని గ్రహించి బ్రహ్మాస్త్రంతో రావణాసురుడిని సంహరించాడు రామచంద్ర ప్రభు. అదేవిధంగా lakshmana కి indrajittu కు జరిగినటువంటి యుద్ధాల్లో కూడా అనేక రకాల అస్త్రశస్త్రాల గురించి ప్రస్తావనకు వస్తుంది. ఎందుకంటే lakshmana డు వారణాస్త్రం ప్రయోగిస్తే indrajittu రౌద్రాస్త్రం ప్రయోగించి తిప్పికొట్టాడు. indrajittu ఆగ్నేయాస్త్రం వేసినప్పుడు lakshmana డు సౌరాస్త్రం వేశాడు. అదేవిధంగా indrajittu అసురాస్త్రం వాడినప్పుడు lakshmana డు మహేశ్వరాస్త్రం వేశాడు. చివరికి lakshmana డు ఇంద్రాస్త్ర ప్రయోగంతో indrajittu ను చంపేశాడు.
ఈ విధంగా అనేక రకాల అస్త్రశస్త్రముల యొక్క ప్రస్తావన రామాయణంలో ఉంది. అదేవిధంగా indrajittu అంతకుముందు హనుమంతుడి మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు, అదేవిధంగా యుద్ధంలో అనేక రకాల అస్త్రశస్త్రాలు వాడినట్లు, అదేవిధంగా రామలక్ష్మణుల మీదకి నాగాస్త్రం వేసినట్లు, అప్పుడు గరుడు యుద్ధరంగానికి వచ్చిన సందర్భంలో నాగులు ఆటోమేటిక్గా ఆ యొక్క పట్టు విడిపోయి నాగాస్త్రం ఉపశమించింది అని చెప్పి కూడా రామాయణంలో చెప్పడం జరుగుతుంది. చాలామంది సందేహం వస్తుంది, ఇవన్నీ పుక్కిటి పురాణాలండి అన్న సందర్భంలో అనేక రకాల చారిత్రక ఆధారాలు ఎన్నో అస్త్రశస్త్రాల గురించి మనకు ఉన్నాయి. అంతేకాదు, అలెగ్జాండర్ భారతదేశం మీద దండయాత్రకు వచ్చినప్పుడు కూడాను అతన్ని అనేక మంది బ్రాహ్మణులు దూరం నుంచి అస్త్రాలతోటి పిడుగులతోటి అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసినట్టుగా తన గురువైనటువంటి అరిస్టాటిల్కి రాసినటువంటి ఉత్తరంలో కూడా ఈ యొక్క అలెగ్జాండర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా అలెగ్జాండర్ అనేక రకాలైనటువంటి ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్, ఫ్లయింగ్ సాసర్స్, ఒక విధంగా ఎగిరే రథాలు తను వెంటాడినట్లుగా వాటి నుంచి అగ్నివర్షం కురిసినట్టు కూడా ఆయన యొక్క ఆనాటి చరిత్రకారులు రాయటం జరిగింది. ఇది మన చరిత్రకారులు రాయలేదు, అలెగ్జాండర్తో పాటు వచ్చినటువంటి వాళ్ళు రాసినటువంటి గ్రీకు చరిత్రకారులు ఇవన్నీ రాశారు. ఈ విధంగా అనేక రకాల అస్త్రశస్త్రాల గురించి రామాయణం అంతా కూడా అద్భుతంగా వర్ణించబడింది. ఇక్కడే మరికొన్ని విషయాలు, కొన్ని అద్భుత విషయాలు చెప్పుకుందాం అనుకున్నాము, అవి కూడా ఇక్కడే చెప్పేసుకుందాము. indrajittu బ్రహ్మాస్త్రం వేసినప్పుడు ఈ రామలక్ష్మణులు మొత్తం వానర సైన్యం కూడా స్పృహ కోల్పోయి పడిపోయినప్పుడు అప్పుడు జాంబవంతుడు అతి కష్టం మీద నోరు బెగిల్చుకుని హనుమంతుడు ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. అందరూ ఆశ్చర్యపోతారు, మిగతా వానరులందరూ. అయ్యా అందరిని అడుగుతున్నావు, రాముడు ఎట్లా ఉన్నాడు, లక్ష్మణుడు ఎట్లా ఉన్నాడు అని అడగకుండా నువ్వు హనుమంతుడు ఎట్లా ఉన్నాడు అని అడుగుతున్నావు ఏంటి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు అంటాడు జాంబవంతుడు, హనుమంతుడు లేకపోతే మిగతా వాళ్ళందరూ ఉన్నా ఉపయోగం లేదు, హనుమంతుడు ఒక్కడు ఉంటే మిగతా వాళ్ళు లేకపోయినా కానీ వాళ్ళందరూ మళ్ళీ బతుకుతారు అంటాడు జాంబవంతుడు కష్టం మీద గొంతు పెగిల్చుకుని. ఆ దెబ్బ అలా కొడతాడనమాట, ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రం దెబ్బ. అప్పుడు హనుమంతుడు పక్కన ఉండి తాత ఇక్కడే ఉన్నాను తాత అంటాడు. అనగానే అప్పుడు జాంబవంతుడు అంటాడు, ఏం లేదు నాయన, హిమాలయ పర్వతాలకు వెళ్ళి వెంటనే సంజీవని పర్వతం తీసుకురా అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఈ యొక్క హనుమంతుడు సంజీవని పర్వతం తీసుకొచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి సుషేణుడు అనేటువంటి వైద్యుడు దాంట్లోంచి మృత సంజీవని అంటే చనిపోయిన వాళ్ళని బతికించేటువంటి ఔషధాన్ని, అలాగే విశల్యకరణి, విశల్యం అంటే ములుకులు అనమాట, ఒళ్ళంతా కూడా ములుకులు గుచ్చుకుంటే అది ఆటోమేటిక్గా సూదొడ్రాయలాగా లాగేసేసి ఆ గాయాలన్నీ కూడా మానిపోయేట్టు సెప్టిక్ కాకుండా చేస్తుంది అనమాట విశల్యకరణి, యాంటీబయాటిక్ అనుకోండి. అదేవిధంగా సువర్ణకరణి, శరీరం యొక్క ఛాయ కలర్ఫుల్గా మళ్ళీ తేజవంతంగా ప్రకాశిస్తారు పేషెంట్. అదేవిధంగా సంధానకరణి అంటే విరిగిపోయిన ఎముకలన్నీ అతుక్కునేటువంటిది సంధానకరణి. 4 ఇంపార్టెంట్ మెడిసిన్స్ మనం చక్కగా రామాయణంలో చెప్పబడడం జరిగింది. ఈ విధంగా సుషేణుడు ఆ 4 ఔషధాలతోటి అందరినీ మళ్ళీ బతికిస్తాడు. ఆ తర్వాత మరో సందర్భంలో రావణాసురుడు ఒక భయంకరమైనటువంటి బల్యాన్ని ఒక్కసారిగా విభీషణుడు యొక్క గుండె గురిబట్టి విసిరేస్తాడు. అది విపరీతమైన తేజస్సుతోటి, విపరీతమైనటువంటి ప్రకాశంతో, విపరీతమైనటువంటి స్పీడ్ తోటి వస్తున్నటువంటి దాన్ని lakshmana కి అడ్డగించే సమయం ఉండదు. lakshmana డు విభీషణుడు రక్షించాలనేటువంటి ఏకైక ఆశయంతో అడ్డంగా నిలబడతాడు. ఆ బల్లెం దెబ్బకి ఈ యొక్క lakshmana డు మూర్ఛ చెందుతాడు. అప్పుడు రాముడు ఎన్నో రకాలుగా విచారించినప్పుడు అప్పుడు మళ్ళీ హనుమంతుడు మరొక్కసారి మళ్ళీ హిమాలయ పర్వతాలకు వెళ్ళి మళ్ళీ సంజీవన పర్వతాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి ఈ యొక్క వైద్యం పూర్తి lakshmana డు బతికాక మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకెళ్ళి తిరిగి యథాస్థానంలో పెడతాడు. ఈ విధంగా రామాయణం అనేక రకాల అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను కలిగి ఉంది. మన యొక్క పురాణాలు, ఇతిహాసాలని ప్రతి ఒక్కరూ అన్ని వయసుల వారు చదవాలి. చదవటం కష్టం అనిపిస్తే కనీసం వినండి. నేను చెప్పేది వినాలని లేదు, ఎవరు చెప్పినా కానీ రామాయణ భారతాలు వినండి. మీ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది. పిల్లల్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ అవుతుంది. మీలో కూడా బుద్ధి వికాసం కలుగుతుంది. రామాయణం భారతీయుల యొక్క హృదయం, భారతం భారతీయుల యొక్క తల. ఈ రెండు లేని భారతదేశాన్ని ఊహించలేము. కాబట్టి దయచేసి అందరూ కూడా మీ మీ కుటుంబాల్లో అందరూ ఇవి చదవండి లేదా వినండి రామాయణ భారతాలని. స్వస్తి.